ఈ సారీ ఏదైనా సరే మనకి 300కి ఇస్తాం.
కలర్ బాగుంది ఇది.
ఇట్లా వచ్చే కంపెనీ మిక్స్ అనమాట. ఇవన్నీ కూడా మనకి ఫస్ట్ వచ్చేసి మనకి 120 రూపీస్కి ఇస్తున్నాం మేడం.
120కే.
120కి ఇస్తున్నాం. డిజైన్స్ మిక్స్ వస్తాయండి అన్ని. పర్టికులర్ ఒకటే డిజైన్ కలర్స్ డిజైన్స్ మోడల్స్ అయితే దొరకవు అట్లా మనకి. ఇప్పుడు మళ్ళీ ట్రెండింగ్ అండి మొత్తం అంతా కూడా contrast
Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మనం leelavathi కట్ పీసెస్కి వెళ్తున్నామండి. ఇది వచ్చేసి రథం సెంటర్లో నెమలి బిల్డింగ్ సందు, పొట్టిస్వామి వీధి అంటే ఎవరైనా చెప్తారు. పొట్టిస్వామి వీధిలో కొంచెం మనం ముందుకు వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్లోనే ఉంటుందండి వెళ్ళేటప్పుడు శ్రీ leelavathi కట్ పీసెస్ అని. సో ఇక్కడ నుంచి మనము చాలా వీడియోస్ అయితే చేసాము, మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఈరోజు ఈ వీడియోలో దసరా సందర్భంగా latest collection అయితే చూడబోతున్నామండి. చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉంటాయి ఇక్కడ శారీస్, అలాగే లేడీస్కి సంబంధించిన ఆల్ ఐటమ్స్ అయితే ఉంటాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. చంటి గారు, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ కాటన్ ఐటమ్ అండి అంతా కూడా మనకి. ఇవన్నీ కూడా ఫ్రెష్ ఐటమే. ఫ్రెష్ మనం 350 ఆ రేట్లో అమ్మే ఐటమ్ అండి. ఈ మనం డిస్కౌంట్లో ఇస్తాం ఐటమ్ అంతా కూడా మనం.
అవునా?
ఈ cotton saris clearance sales పెట్టాం.
Okay, pure cotton.
Pure 100% cotton అండి.
ఓకే
మిక్సింగ్ అయితే ఏం లేదు, 100% ప్యూర్ కాటన్ అండి. ఇది ఓన్లీ శారీ అనమాట, బ్లౌజ్ రాదు దీనికి. ఇవన్నీ కూడా ఫ్రెష్ మిక్స్ అనమాట.
okay.
మనం మిస్ప్రింట్ ఇచ్చే రేట్లోనే ఫ్రెష్ ఐటమ్ ఇస్తున్నాం మనం.
మిస్ప్రింట్ ఏం కాదు,
మిస్ప్రింట్ అయితే కాదు, అదే రేట్లో మనం ఫ్రెష్ మిక్స్ ఇస్తున్నాం మనం.
అదే రేట్లో. ఓకే ఓకే.
కంపెనీ కూడా మనం మాట్లాడుకొని క్లియరెన్స్ సేల్ పెట్టాం అనమాట. ఇదంతా కూడా మనం ఫ్రెష్, ఎటువంటి డ్యామేజ్ ఏం కాదండి, మిక్స్ ఐటమ్ అంతే.
కట్స్ కూడా కాదు, కాదు, ఫ్రెష్ ఫుల్ శారీ.
కట్స్ కాదండి, ఫ్రెష్ ఫుల్ శారీ.
ఓకే, ఇది పళ్ళు అండి.
ఇదైతే చూడండి, ఇదంతా పళ్ళు అనమాట. శారీ ఓవర్ లుక్ వచ్చేసి మనకి ఇట్లా వస్తుంది.
బ్లౌజ్ వస్తుందండి?
బ్లౌజ్ రాదు మేడం, ఇది బ్లౌజ్ వచ్చే ఐటమ్స్ కూడా ఉన్నాయి.
బ్లౌజ్ రాదు. ఓకే, ఓన్లీ శారీ.
ఐటమ్ కాటన్స్ చాలా రకాలు ఉన్నాయి ఐటమ్ అయితే మనకి. విత్ బ్లౌజ్
ఓకే, చాలా మంది కాటన్ అడుగుతున్నారండి, ఎందుకనో మళ్ళీ సమ్మర్ వచ్చేసినట్టుంది మళ్ళీ, అంటే ఎలాగో ఎండలు వస్తున్నాయి.
మనకి ఎప్పుడు సమ్మర్ గానే ఉంటుంది కదా మేడం, ఉంటుంది.
అవును,
అందులో ఇప్పుడు కాటన్ శారీస్ కూడా ఇప్పుడు మన దసరా టైంలో ఏంటంటే పెట్టుకునే దానికి అన్నిటికీ.
పెట్టుకోవడానికి ఏమో, అందుకే కామెంట్స్ పెడుతున్నారు కాటన్ పెట్టండి అని.
అవును మేడం, కాటన్ 365 రోజులు సేల్ ఉంటుంది మేడం మనకి.
అవునా? ఓకే,
ఇది చూడండి మేడం, ఇవన్నీ కూడా మనం 350 ఆ రేట్లు అమ్మే ఐటమ్ అంతా కూడా మనం. ఇవన్నీ కూడా మనం 250కి ఇస్తున్నాం మేడం. 1000 4 శారీ.
ఓన్లీ 250కే.
అవును మేడం,
ఓకే, 1000కి 4 శారీస్,
1000 4 శారీస్ ఇస్తున్నాం. షాప్ విజిట్ చేస్తే సింగిల్ శారీ అయినా ఇస్తామండి. కొరియర్ అయితే కంపల్సరీ 4 శారీస్ తీసుకోవాల్సిందే.
4 తీసుకోవాలి. ఓకే, సో వీటిలో కలర్స్.
ఇవన్నీ ఫ్రెష్ చూసారు కదా, అలా డిజైన్స్ మిక్స్ వస్తాయండి అన్ని. పర్టికులర్గా ఒకటే డిజైన్ కలర్స్ డిజైన్స్ మోడల్స్ అయితే దొరకవు అట్లా మనకి. చూసారు కదా ఎన్ని కలర్స్ ఎన్ని మోడల్స్ ఉన్నాయి మన దగ్గర.
అవును.
షాప్కి విజిట్ చేస్తే ఇంకా మోడల్స్ చాలా ఉన్నాయి ఐటమ్ అయితే మనకి. దీంట్లో విత్ బ్లౌజ్ వచ్చే రకాలు కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను నెక్స్ట్ మీకు.
ఓకే,
ఇదైతే చూసారు కదా, మనకు వచ్చి 250 పడింది శారీ, 1000 4 అంటే.
1004 అంటే 250 రూపీస్ అండి. చాలా బాగున్నాయి, ప్యూర్ కాటన్ అండి.
అవును మేడం, షాప్కు ప్యూర్ 100% కాటన్ అండి ఇది కూడా.
ఓకే,
చూసారు కదా, కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి మోడల్స్. ఇంకా షాప్ విజిట్ చేస్తే చాలా మోడల్స్ చూడొచ్చు మనం.
అవును. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది కూడా కాటన్ శారీస్ అండి, విత్ బ్లౌజ్ ఐటమ్ ఇది కూడా. ఇవన్నీ కంపెనీ ఐటమ్ అండి. ఇదంతా విత్ బ్లౌజ్ మనం చూపించే సపరేట్ వస్తుంది బ్లౌజ్ అయితే మనకు వచ్చేటప్పటికి.
With blouse. Okay
ఇది కూడా 500 ఆ రేట్లు అమ్మే మేడం. ఇవన్నీ కూడా మన క్యాటలాగ్ డిజైన్స్ ఇవన్నీ కూడా. ఇది కూడా మన డిస్కౌంట్లోనే ఇస్తాం. క్లాత్ కూడా చాలా బాగుంటుంది, ప్యూర్ 100% కాటన్ అండి ఇది కూడా మనం చూపించేది.
ఓకే, టోటల్ లుక్ ఇలా ఉంటదండి. ప్యూర్ కాటన్ విత్ బ్లౌజ్.
saree look ఇలా వస్తుంది మేడం. దీనికి విత్ బ్లౌజ్ సపరేట్గానే ఇస్తాడు బ్లౌజ్. ఇది పళ్ళు అండి.
ఇది పళ్ళు. ఫ్రెష్ ఏనండి.
ఇది ఫ్రెష్ మేడం. మనం మిస్ప్రింట్ ఇచ్చే రేట్లో ఫ్రెష్ ఐటమ్ ఇస్తాం మన కస్టమర్లకి. చాలా బాగుంది.
ఓకే, దసరా ధమాకా ఆఫర్ అండి. కాటన్ శారీస్ లో మంచి సేల్ అయితే ఇస్తున్నారు. చక్కగా ఇంటి దగ్గర ఎవరైనా బిజినెస్ చేసే వాళ్ళు కూడా తీసుకెళ్ళొచ్చు. చాలా రీజనబుల్ కాస్ట్. ఇవి ఎంత అండి?
ఈ 350కి ఇస్తున్నాం మేడం మనం.
ఇది 350కే.
ఇలా బ్లౌజ్ సపరేట్ వస్తుంది.
ఓకే.
కంపల్సరీ బ్లౌజ్ ఐటమ్ అండి ఈ ఐటమ్ ఇది. ఇలా కలర్స్ డిజైన్స్ ఇంకా చాలా ఉంటాయి మనకి, చూపిద్దాం.
ఓకే. ఇది కంపల్సరీ బ్లౌజ్ అయితే వస్తుంది.
అవును మేడం,
ఓకే, ఓన్లీ 350 రూపీస్ అండి. నిజంగా సమ్మర్ వచ్చిందంటే ఇవి కాస్ట్ పెరిగిపోతాయి మళ్ళీ. ఇప్పుడైతే రీజనబుల్ కాస్ట్ లో వస్తున్నాయి. వీటిలో కలర్స్ చూస్తున్నాం.
ఇవి కూడా అంతే మేడం, మిక్స్ డిజైన్స్ వస్తాయన్నమాట. క్యాట్లాగ్ సింగిల్ సింగిల్ పీసెస్ ఇవన్నీ కూడా మనకు వచ్చే ఐటమ్ చాలా బాగుంటుంది.
ఓకే.
మిస్ప్రింట్ కాదు, డ్యామేజ్ కాదండి ఎటువంటిది. ఈ పెట్టుబడి పెట్టుకోవడానికి వాటికి కూడా పనికొస్తాయి మేడం.
ఓకే, ఇవి కలర్స్ అండి, చాలా బాగున్నాయి.
ఇలా కలర్స్ ఇంకా చాలా ఉంటాయి డిజైన్స్. జస్ట్ వీడియో కోసం కొన్ని అయితే శాంపిల్స్ చూపిస్తున్నాం మీకు. దీనిలో మోడల్స్ డిజైన్స్ ఇంకా కాస్ట్లీలో కూడా ఉన్నాయి.
ఓకే.
ఇట్లా ఐటమ్ వచ్చి మనకు 500 600 దాకా ఉన్నాయి ఇట్లా రకాలు అయితే మనకి.
ఓకే, ఇది మాత్రం 350.
ఇది 350 మేడం.
ఓకే అండి. ఇవి ఏదైనా 1000 అబోవ్ అయితే మనకి కొరియర్ ఉంది.
అంతే, ఏదైతే 3 శారీస్ తీసుకుంటే ప్యాక్ చేస్తాను.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్.
ఇది చూడండి, ఇది కాటన్ ఐటమ్ అండి. ఇది అంతా కూడా వర్క్ ఐటమ్ అనమాట. ఇది ఈ ఫ్రెష్ కూడా ఉన్నాయి మన దగ్గర. 600 అండి మన మీద మామూలుగా అయితే. ఇది కూడా మన ఆఫర్లోనే ఇస్తున్నాం మేడం.
ఓకే, ఇవంతా థ్రెడ్ వర్క్ వచ్చింది కదండి.
ఇది అంతా థ్రెడ్ వర్క్ మేడం. శారీ అంతా కూడా వస్తుంది మనకి. ఇది కూడా మనం 350లోనే ఇస్తున్నాం మేడం.
350కే.
350కి ఇస్తున్నాం. వర్క్ అయితే చాలా లిమిట్గా ఉన్న స్టాక్ ఇవి అయితే మనకి
ఓకే, కాటన్ 10 పట్టి థ్రెడ్ వర్క్ శారీస్ అండి. ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. 10 పట్టీస్ వస్తాయి ఇలాగా. ఇది కూడా మనకి ఓన్లీ 350.
350 మేడం.
బ్లౌజ్ ఉందండి.
ఇట్లా వస్తాయి మేడం బ్లౌజు. ఏంటంటే మనం మిక్స్ లాట్ అనమాట ఇది.
మిక్స్ లాటేనా? ఓకే, బ్లౌజ్ కూడా వచ్చింది.
ఇదిగోండి బ్లౌజ్ అయితే వస్తుంది. ఇదిగోండి మేడం, బ్లౌజ్ సపరేట్గానే ఉంటుంది. క్లాత్ కూడా చాలా బాగుంటుంది ఐటమ్. చూసారు శారీ లుక్ కూడా మనకి చాలా బాగుంటుంది.
చాలా బాగుందండి అసలు.
దీనిలో కలర్స్ డిజైన్స్ కూడా వస్తాయండి ఇట్లా. ఈ వర్క్ అయితే చాలా లిమిట్గా ఉన్నాయండి స్టాక్ అయితే మనకి.
ఓకే.
కస్టమర్లు అందరికి అందకపోవచ్చు, ఎవరు ఫాస్ట్గా వస్తే వాళ్ళకి అంతే ఐటమ్ అయితే ఇవి.
ఓకే, కొరియర్ అయినా బుక్ చేసుకోవచ్చు అండి.
ఎందుకంటే
3 శారీస్ అంటే మన వీడియోలో చూపించే ఏ శారీస్ అయినా తీసుకోవచ్చు. 1000 అబోవ్ కనుక బిల్ చేస్తే మీకు కొరియర్ కూడా పంపించేస్తారు. కొంచెం లేట్ అవ్వచ్చు ఫెస్టివల్ సీజన్ కాబట్టి.
అవును మేడం, ఇప్పుడు దసరా కాబట్టి ఇప్పుడు మన బయట ట్రాఫిక్ అన్ని ప్రాబ్లంగా ఉంటుంది.
అవును.
వెహికల్స్ వాటికి 2 డేస్ అటు ఇటుగా రావచ్చు, కంగారు పడద్దు ఎవరు కూడా.
బాగుందండి చాలా.
చూడండి మేడం, ఏదైతే మిక్స్ లాట్ అనమాట చూశారు కదా, డ్యామేజ్ ఎటువంటి కాదని, మిస్ప్రింట్స్ కాదు. ఈ వర్క్ ఐటమ్ అయితే చాలా లిమిట్గా ఉన్న స్టాక్ అయితే మనకి.
ఓకే,
ఇలా వస్తే కలర్ చార్ట్ అయితే మనకి చూశారు కదా.
చాలా బాగుందండి. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇది ఫైల్ ప్రింట్ అండ్ ఐటమ్. ఇది బ్రింజల్ కలర్ అనమాట. ఇదంతా కూడా ఫ్యాన్సీ ఐటమ్ ఇది.
ఓకే, అది బిగ్ బార్డర్ అది కిందకి వస్తుంది కదా.
అవును మేడం, ఇట్లా వస్తుంది బార్డర్ అయితే. ఇప్పుడు ఇది మంచి ట్రెండింగ్ లో ఉంది మనకి ఇదంతా కూడా మనకి ఐటమ్.
కలర్ కాంబినేషన్ అండి అసలు చాలా బాగుంది. ఓకే,
ఇది సింగిల్ కలర్ క్యాట్లాగ్ వస్తుంది అనమాట మనకు వచ్చేటప్పుడు ఐటమ్ అంతా కూడా మనకి. చూడండి, ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ దొరుకుతాయి అయితే మనకి.
Same colour
same colour madam, ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయి ఐటమ్ అయితే. దీని బ్లౌజ్ కూడా వస్తుంది.
చక్కగా ఇప్పుడు కోలాటం వాళ్ళకి కానీ అట్లా బాగుంటది.
అలా యూనిఫామ్గా ఎవరికైనా కావాలంటే కూడా కిట్టి పార్టీస్ వాళ్ళకి, వాళ్ళకి చిన్న చిన్న పార్టీస్ చేసుకునే వాళ్ళకి అలా యూనిఫామ్గా శారీస్ కావాలన్నా కూడా మనకి ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయి.
అవును.
బ్లౌజ్ అయితే ఇట్లా సపరేట్ వస్తుంది ఐటమ్ అయితే మనకి. పళ్ళు పార్టీ అయితే కొన్ని ఇట్లా వస్తుంది మేడం.
ఓకే, ఎంత పడతాయండి ఇవి?
ఇది 400 పడుతుందండి.
400 rupees only.
400 రూపీసే పడుతుంది. పళ్ళు కూడా చాలా రిచ్గా ఉంటుంది.
ఓకే.
దాని క్యాట్లాగ్ కూడా ఒకసారి చూడండి, అట్లా వస్తుంది క్యాట్లాగ్ అయితే మనకి.
అవును.
ఇవన్నీ కూడా అంతే మేడం, సింగిల్ కలర్ అనమాట. దీని కలర్స్ డిజైన్స్ మోడల్స్ ఏమి ఉండవు. సింగిల్ కలర్ క్యాట్లాగ్ 400 రూపీసే పడుతుంది ఐటమ్ మీద. క్లాత్ కూడా చాలా బాగుంటుంది మెటీరియల్ అయితే మనకి.
ఓకే, జార్జెట్ అండి, షిఫానా?
షిఫాన్ క్వాలిటీ అండి ఇది.
షిఫాన్ వస్తుందా?
షిఫాన్ క్వాలిటీ మీద ఫాయిల్ ప్రింట్ వస్తుంది.
Foil print.
Washable item అండి ఇది ఐటమ్ కూడా మనకి. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఎన్ని శారీస్ కావాలంటే ఇది దొరుకుతాయండి మనకి లాటుగా కూడా మనకి.
Only 400 rupees.
Only 400 rupees with blouse. చూసారు కదా, ఫాయిల్ ప్రింట్ వస్తుంది బ్లౌజ్ అయితే మనకి సపరేట్గా అట్లాగా.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇది కూడా సింగిల్ కలర్ క్యాట్లాగ్ అండి. ఐటమ్ అంతా కూడా లెనిన్ స్టైల్ వస్తుంది అంతా. ఈ మెటీరియల్ అంతా కూడా మనకి చాలా బాగుంటుంది ఐటమ్ కూడా. ఇది ఎల్లో కలర్ కాంబినేషన్ మనకు బ్లూ ఇస్తాడు. ఇది హైలైట్ కాంబినేషన్ అండి. కాంబినేషన్ కూడా మనకి.
అవును, ఇంతకు ముందు కూడా చాలా శారీస్ వచ్చాయి కదండి ఇవి.
అవును మేడం, దీంట్లో జూటు చాలా రకాలు.
డిజైన్ వేరు కానీ డిజైన్ వేరు.
అవును మేడం, ఇది కొద్దిగా మీడియం రేట్లో మన కాస్ట్లీలో అంతకుముందు మనం 1000 రూపీస్ ఆ రేట్లో.
ఓకే,
ఈ ఐటమ్ వచ్చేసి మనకు 250 రూపీసే పడుతుందండి. ఇది ఓన్లీ 250 రూపీస్ అండి.
ఓన్లీ 250. ఓకే,
ఇదిగోండి పళ్ళు పార్టీ ఇదంతా కూడా మనకి. కింద బార్డర్ అంతా కూడా కలంకారీ డిజైన్ ఇస్తాడు.
బాగుందండి.
పైన శారీ అంతా కూడా సిబోరి డిజైన్ వస్తుంది మనకి.
షిబోరి డిజైన్ వచ్చింది. అవును.
చాలా బాగుంటుంది కాంబినేషన్ అయితే మనకి. ఈ సింగిల్ కలర్ క్యాట్లాగే మేడం. దీంట్లో ఇంకో డిజైన్ వస్తుంది, రెండు డిజైన్స్ వస్తాయి అనమాట.
ఓకే.
సేమ్ కాంబినేషన్ వచ్చేవి కూడా మనకి. అవి కూడా ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయి మనకైతే. ఇదిగోండి ఇట్లా వస్తుంది.
బ్లౌజ్ అండి అది.
ఇది బ్లౌజ్ మేడం. ఇది
ఓకే, బాగుంది. చెక్స్ డిజైన్ లా వచ్చింది.
చెక్స్ ఇస్తాడు, బ్రాసో చెక్స్ ఇస్తాడు. ఇది సింగిల్ కలర్ క్యాట్లాగ్ అనమాట. అట్లా వస్తుంది ఐటమ్ మనకి అది.
ఓకే.
ఇవి కూడా అంతే, ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయండి శారీస్ మనకి. దీంట్లో నెక్స్ట్ ఇంకో డిజైన్ ఉంది, అది కూడా చూపిస్తాను ఓపెన్ చేసి ఒక పీసు.
ఓకే, 250 అండి.
ఓన్లీ 250 అండి.
ఓకే, ఫ్రెష్ ఇవి కూడా.
ఇవి కూడా ఫ్రెష్ అండి, డ్యామేజ్ కాదు.
ఓకే,
నెక్స్ట్ ఇంకో డిజైన్ అండి ఇది.
బాగుంది ఇది కూడా. బ్లౌజ్ కూడా బాగా వచ్చిందండి. పళ్ళు అండి.
ఇది పళ్ళు పార్ట్ అండి ఇది. ఇది కూడా 250 రూపీసే మేడం.
సేమ్ ఉన్నాయి, కొంచెం అది స్కై బ్లూ, ఇది గ్రీన్ కాంబినేషన్ వచ్చింది.
డార్క్ డిజైన్ కాంబినేషన్ బార్డర్ కూడా మారుతుంది అనమాట మనకి.
డిజైన్ కూడా చేంజ్ అండి. అవును
అందుకే మీకు పక్క పక్కన పెట్టి చూపిస్తున్నా. డిజైన్ అనేది కూడా మనకి ఐడియా వస్తుంది మనకి.
అవునవును అవును.
అది కలంకారీ బార్డర్ ఇచ్చాడు కదా, ఇది మీకు ఇదో టైప్ డిజైన్ ఇచ్చాడు. ఇది కూడా స్ప్రే డిజైన్ వస్తుంది. ఇది కూడా సిబోరి మీదే.
బాగుంది.
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. రేట్ కూడా చాలా రీజనబుల్ ఉంది చూసారు కదా మనకి.
సేమ్ రేటేనా?
సేమ్ రేటే మేడం, 250 madam.
250కే.
250 fresh item with blouse వస్తుంది మనకి.
ఓకే, ఇది బ్లౌజ్ కూడా చాలా డిజైన్ బాగుందండి అసలు.
ఇదిగో బ్లౌజ్ కూడా చాలా హైలైట్గా ఉంది. అవును మేడం, ఇది కూడా సింగిల్ కలర్ అనమాట. ఇది కూడా ఎన్ని దొరుకుతాయి, ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయి మనకి ఐటమ్.
ఓకే, పెట్టుబడికి బాగున్నాయండి చక్కగా. లేకపోతే అమ్మవారికి పెట్టుకోవచ్చు. ఇంకా ఏంటంటే కోలాటం వాళ్ళకి డ్రెస్ కోడ్ గా యూస్ చేయొచ్చు.
పెట్టుకోవచ్చు మేడం, ఎల్లో గ్రీన్ కాంబినేషన్.
250 రూపీస్ లోనే వస్తున్నాయండి, చాలా బాగున్నాయి. leelavathi కట్ పీసెస్ అయితే విజిట్ చేయండి, లేదా 1000 అబోవ్ కొన్నా మీకు కొరియర్ అయినా పంపించేస్తారు. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఈ నైటీస్ మేడం, ఇవి nighties item ఇదంతా కూడా మనకి. ఇది మెసరైజ్డ్ కాటన్ అంటారు దీని వచ్చేటప్పటికి మనకి.
ఓకే.
క్లాత్ అయితే చాలా బాగుంటుంది, రఫ్ అండ్ టఫ్ బాగుంటుంది. సైజ్ కూడా ఫ్రీ సైజ్ వస్తుంది, చాలా బాగుంటుంది. చూసారు కదా, సైజ్ అయితే ఓపెన్ చేసిన ఒక పీస్ అయితే మనకి.
XXL, XXXL వరకు వచ్చిద్దేమోనండి.
XXXL కదా, XXL వరకు సరిపోతుంది మేడం.
XXL వచ్చిద్దా?
దీనిలో కలర్స్ కూడా చాలా వస్తాయి ఐటమ్ అంతా కూడా మనకి.
ఓకే.
డిజైన్స్ కూడా చాలా బాగుంటుంది ఐటమ్ మనకి.
మిక్స్డ్ కాటనా?
అవును మేడం.
ఓకే. ఇవెంత అండి కాస్ట్?
దీని కాస్ట్ వచ్చేసి మనకి 120 రూపీస్కి ఇస్తున్నాం మేడం.
120కే?
120కి ఇస్తున్నాం మేడం.
ఓకే.
చాలా బాగుంటుంది ఐటమ్. మన సేల్ పర్పస్ కూడా తీసుకెళ్తారు చాలా మంది ఐటమ్ అంతా కూడా. 120కి మనం వచ్చాం అనుకోండి, బండిల్ టు బండిల్ తీసుకుంటే ఇంకొంచెం అవకాశం ఉంటుంది రేటు.
ఓకే.
బండిల్కి వచ్చేవాడు 30 పీసెస్ వస్తాయండి సేల్ పర్పస్కి అయితే. ఇంకా సెలక్షన్ ఉండదు అనమాట. మనకి ఎన్ని కలర్స్ చూపిస్తున్నా అన్ని ఒక బండిల్లో వచ్చే కలర్స్ ఇవన్నీ కూడా ఇంకొంచెం తగ్గుతుంది.
బండిల్ తీసేసుకుంటే రేట్ తగ్గుతుంది అంటారు కొంచెం.
మీకు కావాలంటే
మామూలుగానే 120 అంటే రీజనబులే
అవును మేడం, బండిల్ టు బండిల్ ఇంకో సేల్ పర్పస్కి పెద్ద తేడా ఏమి ఉండదు, ఒక 10 రూపీస్ అట్లా తేడా ఉంటుంది అంతే.
కొంచెం. ఓకే. సో వాళ్ళు కూడా ఏదైనా ఒక 10 రూపీస్ వేసుకొని సేల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
అంతే మేడం.
ఓకే అండి.
ఇలా కలర్స్ డిజైన్స్ చూశారు కదా, చాలా మోడల్స్ వస్తాయి. ఇట్లా ఇలా డిజైన్స్ వచ్చే మిక్స్ డిజైన్స్ అనమాట అన్ని కూడా మనకి. ఒక బండిల్ ఇచ్చినా కూడా కస్టమర్కి వాళ్ళకి ఇలా 30 30 డిజైన్స్, 30 30 మోడల్స్ వచ్చేలాగే ఉంటాయి.
ఓకే.
ఒకటే కలర్ 5 పీస్ 10 పీస్ అట్లా ఏముండవు. బండిల్లో కూడా మనం ఎట్లా చూపించో అట్లా వస్తాయి అనమాట ఐటమ్ అంతా కూడా మనకి.
Only 120 rupees.
Only 120 rupees madam.
Next collection ఏంటండి?
ఇది ఆల్ఫిన్ కాటన్ అండి ఐటమ్. ఇది మన కాటన్లో నైటీస్లో మంచి ఐటమ్ అండి ఇది.
అవును, మన దగ్గర ఎప్పుడు కూడా ట్రెండింగ్ లో ఉన్నదండి, అసలు బాగుంటాయి.
అవును మేడం, అవును మేడం, చాలా బాగుంటాయి మేడం ఐటమ్ అయితే మనకి. మళ్ళీ కొత్తగా చూసే వాళ్ళకి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్న ఐటమ్ అయితే మనకి ఆల్ఫిన్ nighties మేడం.
ఆల్ఫిన్ nighties అండి.
పాకెట్ కూడా వస్తుంది దీనికి వచ్చేటప్పుడు మనకి.
చక్కగా కలిసిపోతుంది అది కూడా.
పాకెట్ కూడా సైడ్ పాకెట్ ఇస్తాడనమాట.
సైడ్ పాకెట్ సేమ్ క్లాత్ ఇస్తారు.
అవును మేడం, పాకెట్ కూడా సైడ్ పాకెట్ రావడం వల్ల అది హైలైట్ అనమాట మనకి. క్లాత్ కూడా చాలా బాగుంది. షోరూమ్ ఐటమ్ అండి. షోరూమ్ లో కూడా మనకి 450 నుంచి 500 దాకా అమ్ముతున్నారు ఈ ఐటమ్ అయితే. మనం చాలా మంది కస్టమర్లు మనకు చెప్తూ ఉంటారు అనమాట. చాలా బాగుంటుంది మెటీరియల్ అయితే, ఎన్నాళ్ళు వాడినా ఇలాగే ఉంటుంది క్లాత్ అయితే మనకి.
అవునండి.
సైజు కూడా ఫ్రీ సైజ్ వస్తుంది చూసారు కదా, అసలు ఏం ఉండదు మేడం.
షేడ్ దిగడం కానీ అసలు ఏమి ఉండవండి, నీట్గా అసలు అలానే ఉంటది.
అసలు ఎన్నాళ్ళు వాడినా నైటీ చెక్కు చెదరదు, అలాగే ఉంటుంది మనకి. ఇలా డిజైన్స్ అయితే మళ్ళీ వచ్చినాయి అనమాట బేల్స్ అయితే మనకి.
ఓకే.
కస్టమర్లు అందరూ చాలా మంది ఫోన్ నెంబర్స్ అయితే ఇచ్చారు, కానీ అందరికి ఫోన్ చేయడం కుదరక మళ్ళీ వీడియోలో చూపించేస్తాం మన అందరికీ, మన కస్టమర్లకి.
ఓకే. ఎంత అండి ఇవి price?
ఈ 350 madam, 350 continue అమ్ముతాం 1 ఇయర్ నుంచి అదే రేటు, అదే రేటు కంటిన్యూ చేస్తాము.
350. Okay.
350 రూపీసే మేడం.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఈ ఫ్యాన్సీ ఐటమ్ మిక్స్ అండి. ఇవన్నీ కూడా మనకి 1000, 1500, 1200 అమ్మే రకాలు అనమాట. లాస్ట్ టైం కూడా అమ్మాము మనం ఐటమ్ అయితే. రెస్పాన్స్ అయితే చాలా బాగా వచ్చింది మనకి ఐటమ్ అయితే మనకి. ఇది అంతా సాఫ్ట్ పట్టు మీద, బెనారస్ మీద అన్ని రకాలు వస్తాయండి మిక్స్ అయితే మనకి.
మిక్స్ లాట్ వచ్చిందా?
ఇవన్నీ మిక్స్ లాట్ మేడం ఇది. ఇవన్నీ కూడా 1000 రూపీస్ పైన ఐటమ్ అమ్మాను. దీనిలో మిక్స్గా వస్తాయి డిజైన్స్ వచ్చేటప్పుడు కూడా మనకి.
ఓకే.
ఇదైతే మనకి డ్యామేజ్ ఐటమ్, మిస్ప్రింట్స్ కింద వచ్చిన ఐటమ్ అండి ఇది.
చిన్న చిన్నవి ఇలా కలరు.
చిన్న చిన్న డ్యామేజ్ కింద వచ్చింది మనం అయితే మనకి. ఇది ఓపెన్ చేసి అమ్మమండి శారీస్.
ఓకే.
మన సిల్ పీస్ ఎలా ఉందో అలా ఇవ్వడం ఈ ఐటమ్ అండి.
ఓకే.
కానీ మనం కాస్ట్ టు కాస్ట్ ఇస్తున్నాం కాబట్టి మనం అలా చేయడం జరుగుతుంది దీనికి.
అవునవును.
ఈ ఐటమ్ అయితే మనకి 300కి ఇస్తున్నాం మేడం. ఇట్లా ఏదైనా సరే మనకి 300కి.
300 rupees only.
జస్ట్ ఐడియా కోసం ఒక శారీ అయితే ఓపెన్ చేసామండి.
ఓకే, అలా మిస్ప్రింట్ అయినా రావచ్చు.
అంతే మేడం, చిన్న చిన్న ఏదైనా రావచ్చు. మనం అయితే డ్యామేజ్ అనే చెప్పిస్తున్నాం. ఇదైతే ఓపెన్ చేసి చెక్ చేసేది ఏమి ఉండదండి.
ఓకే,
ఎట్లా ఉంది పీస్ అట్లా తీసుకెళ్ళడం ఈ ఐటమ్ అయితే.
ఓపెన్ అయితే లేదు, అలా పీస్ చూసి నచ్చితే తీసుకెళ్ళిపోవడమే.
ఓపెన్ లేదు మేడం ఇది. అంతే madam, only 300.
Only 300 rupees.
ఇది చూడండి, దీంట్లో మిక్స్ వస్తాయి అనమాట వచ్చాయని కూడా. దీనిలో డిజిటల్ ప్రింట్ కానీ మీకు ఆర్గంజా కానీ బెనారస్ కానీ ఇవన్నీ డిజైన్స్ మోడల్స్ చాలా ఉంటాయి ఐటమ్ అంతా కూడా మనకి.
ఇది క్లాస్గా ఉందండి, బాగుంది.
మీకు ఎన్ని సారీ ఏదైనా సరే మనకి 300కి ఇస్తాం.
ఓకే, కలర్ బాగుంది ఇది.
ఇట్లా వచ్చేవాడు కంపెనీ మిక్స్ అనమాట ఇవన్నీ కూడా మనకి.
ఇది స్టోన్స్ కూడా వచ్చింది.
వచ్చాయి మేడం. ఇదిగో దీనికి చిన్న డ్యామేజ్ వచ్చింది పైన కనిపిస్తుంది.
ఓకే, చిన్న ఇక్కడ కనిపిస్తుంది చూడండి, అలా వస్తుందండి.
అవును మేడం, చిన్న చిన్న రావచ్చు.
అలా రావచ్చు. ఇవేంటంటే లెహంగాస్ కి, లాంగ్ ఫ్రాక్స్ కి, పిల్లల ఫ్రాక్స్ కి వాటికి యూస్ చేసుకోవచ్చు చక్కగా.
బాటిక్ వాళ్ళు చాలా తీసుకెళ్తున్నారు మేడం. ఇలా అయితే మిక్స్ వస్తుంది.
300 లో చాలా మంచి శారీస్ అయితే వస్తున్నాయండి.
అవును మేడం, మరి మీటర్ కాస్ట్ విడివిడిగా అవి కొనాలంటే 300 400 మీటరే ఉంటుంది మామూలుగా.
ఉంటదిగా, అవును.
అయితే మన శారీ పర్పస్ కూడా 90% అన్నీ ఉపయోగపడతాయండి. ఏదైనా ఒకటి రెండు చెప్పలేం కానీ మన శారీ పర్పస్ వాడుకునే వాళ్ళే.
అన్నిటికీ వస్తుందని కాదు.
లాస్ట్ టైం అమ్మాము, మనకి మంచి రెస్పాన్స్ వచ్చింది. కస్టమర్లు అందరూ కూడా మళ్ళీ రిపీట్ రిపీట్ వచ్చినాయని అడుగుతున్నారు ఈ ఐటమ్ అయితే మనకి.
బ్లాక్ భలే ఉందండి అసలు. ఇది కూడా బాగుంది. ఇది వర్క్ డిజైన్ వచ్చింది చూడండి, అది ఒక్కసారి అన్న తీయగలరా?
ఏది మేడం, స్టోన్దా?
బ్యాక్ లోపల గ్రీన్ అది, దాని కిందది, అది బాగుందండి, చాలా బాగుందండి అసలు.
తీద్దాం.
ఇది 300కి అయితే రాదు. ప్యాచ్ వర్క్ వచ్చింది, దాని చుట్టూతో మనకి థ్రెడ్ వర్క్ కూడా వచ్చిందండి. ఫ్యాబ్రిక్ ఏంటండి ఇది?
అవును మేడం,
బాగుంది, ఇది కూడా ఫ్యాబ్రిక్ కూడా బాగుంది.
ఇవన్నీ ఫ్యాన్సీ ఐటమ్ అండి ఇవన్నీ కూడా మనకి.
చాలా బాగుంది. ఇది కూడా 300.
ఏదైనా 300 మనకి.
ఓకే, అయితే అది కూడా కొంచెం డ్యామేజ్ వచ్చింది.
మనం జస్ట్ వీడియో కోసం చూపిస్తున్నాం. వస్తాయి మేడం, చిన్న చిన్నవి వస్తాయి మనకి.
వచ్చింది.
అందుకే మనం చెప్పేస్తున్నాం మనం.
ఓకే,
మీరు అన్నట్టు లెహంగాస్కి వాటికి అయితే బాగా యూజ్ చాలా ఉంటుంది వాళ్ళకి.
లెహెంగాస్కి, పిల్లల ఫ్రాక్స్ కి కస్టమైజ్డ్ పర్పస్ చాలా బాగుంటాయండి 300 అంటే.
అవును మేడం, వాళ్ళకైతే రూపాయికి రూపాయి వచ్చే ఐటమ్ ఇవి అయితే అసలు.
అవును.
వాళ్ళ వేస్టేజ్ ఇంకేం ఉండదు కాబట్టి ఎట్లా పర్పస్ ఎలా కుదిరితే అలా వాడతారు కాబట్టి.
ఏదైనా డ్యామేజ్ వస్తే అది కటింగ్ లో పోతుంది కాబట్టి ఈజీగా తీసేసుకోవచ్చు.
అవును మేడం, అలా చాలా మంది కుట్టించుకున్నారు కూడా మన కస్టమర్లు కూడా.
ఓకే.
చూసారు కదా, ఇలా అయితే మిక్స్ వస్తాయి అనమాట. డిజైన్స్ కానీ క్లాత్ కానీ ఇది అన్ని కూడా ఒక పర్టికులర్గా ఒకటే డిజైన్లో కలర్స్ మోడల్స్ ఏది దొరకదు మనకి ఐటమ్ అంతా కూడా. ఇలా మిక్స్ వస్తాయి అన్నమాట.
ఓకే, బాగుంది. 300 rupees only.
Only 300 rupees madam.
ఇదైతే కొరియర్ లేదు కదండి, వచ్చి తీసుకోవడం బెటర్ గా.
అంతే, కొరియర్ కావాలంటే చేస్తాం, డ్యామేజ్ ఎక్కడ ఉండదు.
కావాలంటే చేస్తారు, డ్యామేజ్ మళ్ళీ రిటర్న్ అనేది ఉండదు. ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఈ pattusarees అండి ఈ ఐటమ్ అంతా కూడా మనకి. ఈ 3000 పైన అమ్మిన ఐటమ్ ఇవన్నీ కూడా మనకి చాలా బాగున్నది.
సూపర్ ఉందండి కలర్ అయితే.
కలర్ కాంబినేషన్ కూడా ఇవన్నీ సెల్ఫ్ మ్యాచింగ్. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ట్రెండింగ్ అండి మొత్తం అంతా కూడా.
అవును,
కాంట్రాస్ట్ బార్డర్ అమ్మేవాళ్ళం లాస్ట్ టైం మనం, ఇప్పుడు సెల్ఫ్ ఐటమ్ అడుగుతున్నారు పర్టికులర్గా.
చాలా బాగుంటుందండి అసలు.
ఇదే ఐటమ్ 3000, 4000, 5000లో కూడా ఉంటుంది ఇదే ఐటమ్ మనకైతే. మనకి మనం లాస్ట్ టైం 3000లో అమ్మాము ఈ ఐటమ్ అంతా కూడా మనకి.
ఓకే.
ప్యూర్ పట్టు అండి ఐటమ్ అంతా. ఇది కూడా మనకి శారీ లుక్ అయితే మనకు ఓవర్ లుక్ ఇట్లా వస్తుంది.
ఓకే, చాలా బాగుంది. ఓకే.
కింద బార్డర్ అనమాట, మీకు డబుల్ బార్డర్ వస్తుంది అది.
ఇది పళ్ళు మేడం. ఇది చాలా క్లాస్గా ఉంది కలర్ కూడా.
చాలా బాగుందండి.
అందులో ఈ కలర్ మంచి ట్రెండింగ్లో ఉంది ఇప్పుడు మన Purple shade.
అవును.
ఇది బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్. ఓకే.
ఇది బ్లౌజ్ మేడం. ఇది హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది, బిగ్ బార్డర్ వస్తుంది హ్యాండ్స్కి కూడా. మనకి ఎంత కావాలంటే అంత బార్డర్ వాడుకోవచ్చు.
ఓకే.
చాలా బాగుంది ఐటమ్ అయితే. మనకు రెస్పాన్స్ కూడా చాలా బాగా వస్తుంది ఐటమ్ ఇది.
ఓకే, చాలా బాగుందండి. సిల్వర్ కలర్ వీవింగ్, అందులోనే ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉందండి సెల్ఫ్ బార్డర్ తో.
అవును మేడం, దీంట్లో కలర్స్ కూడా చాలా ఉంటాయండి మనకి.
ఓకే, సో ఈ కలర్ కూడా చాలా బాగుందండి అసలు. అన్ని ఏంటంటే పేస్టల్ షేడ్స్ వచ్చాయండి, చక్కగా.
ఇవన్నీ పేస్టల్ షేడ్స్ అండి. అవును మేడం, చాలా క్లాస్గా ఉంటాయి అన్నమాట ఐటమ్.
క్లాసీ కలర్స్ వచ్చాయండి మొత్తం అన్ని కూడా సెల్ఫ్ బార్డరే.
అన్ని self border madam, silver matching మొత్తం అంతా కూడా. ఇప్పుడు
ఇది గ్రే కలర్ అండి, ఇదైతే చాలా బాగుంది. ఇది ఇంకా లైట్ చార్ట్ అండి.
చాలా అఫీషియల్ కలర్స్ అయితే మనకి చూసారు కదా. కలర్స్ కూడా ఒకదానికి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి, డిజైన్స్ కూడా మారుతాయి అట్లాగే మనకి.
ఓకే, ఇది బాగుందండి అసలు. ఒక్కోటి ఒక డిఫరెంట్.
ఇదిగోండి, లైట్ బేబీ పింక్, ఇది కూడా చాలా బాగుంది. చూడండి స్కై బ్లూ.
స్కై బ్లూ అండి. ఓకే, pattusarees లో ఇవన్నీ కూడా కలర్స్ అండి. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్ డిజైన్స్ అన్నమాట. ఎంత అండి ప్రైస్?
ఇది వచ్చేసి మనం 1900కి ఇస్తున్నాం మేడం. 1900.
1900కి.
ఈ ఫ్రెష్ అండ్ ఐటమ్, డ్యామేజ్ కానీ మిక్సీలు కానీ ఫ్రెష్ డ్యామేజ్ మిస్ప్రింట్స్ కానీ అట్లా కాదండి, ఏముండవు, మంచి ఐటము.
ఏముండవు. ఓకే.
మనకు ఇప్పుడు దసరా సీజన్ కూడా ఉంది కానీ గుళ్ళో ఎవరికైనా ఇవ్వడానికి, అమ్మవారికి కట్టడానికి pattusarees ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం చాలా బాగుంటుంది.
కట్టడానికి మంచి శారీ అన్నా ఇవ్వచ్చు చక్కగా.
చూసారు కదా, కలర్ చార్ట్ కూడా చాలా క్లాస్గా ఉన్నాయి, డిజైన్స్ కానీ మోడల్స్ కానీ.
ఓకే, ఓన్లీ 1900 అండి.
ఓన్లీ 1900 మేడం.
కొరియర్ సింగిల్ అయినా కొరియర్ ఉంటుంది.
సింగిల్ అయినా కొరియర్ చేస్తాం మేడం.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఈ లేజర్ ఐటమ్ అండి, బ్రాండెడ్ ఎప్పుడు మనం అమ్ముతాం ఐటమ్. ఇవన్నీ కూడా మనకి చాలా బాగుంటుంది ఐటమ్ ఇది. మనకి విత్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే.
ఇవన్నీ కూడా 550 ఆ రేట్లో అమ్మే ఐటమ్ అని అంతా కూడా మనకి వచ్చి 270 రూపీస్కి వస్తుందండి మనకి.
ఓకే, 270 రూపీస్ అండి. అసలు క్లాత్ అయితే చాలా బాగుంటది.
270 రూపీసే మేడం.
డిజైన్స్ కూడా చాలా వస్తాయి, కలర్స్ డిజైన్స్.
ఇలా మిక్స్డ్ డిజైన్స్ వస్తాయి మేడం. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి.
ఓకే, ఇవి అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్యాబ్రిక్ ఉంటది కదండి.
ఒక శారీ అయితే ఓపెన్ చేద్దామండి. అవును మేడం, లేజర్ క్లాత్ ఎక్కువ అండి. 60 లేజర్ 60 గ్రామ్స్ వస్తాయి మేడం.
లేజర్ ఎక్కువ వస్తాయి.
ఇవన్నీ బ్రాండెడ్ ఐటమ్ అనమాట అంతా కూడా మనకి.
అవును,
ఇవన్నీ 550 పైన అమ్మే ఐటమ్ అండి అన్నీ కూడా మనకి.
270కి ఇస్తున్నారు ఇప్పుడు.
270కి ఇస్తాం మేడం. ఓన్లీ చిన్న చిన్న మిస్ప్రింట్స్ కింద వస్తాయి మనకి.
చిన్న చిన్న మిస్ప్రింట్స్ వస్తాయా? ఇలా లైన్స్ వచ్చాయి కదా.
దీని మిస్ప్రింట్ ఇదే అండి ఐటమ్ వచ్చింది మనకి.
ఓకే.
పళ్ళు పాటలో వచ్చింది ఇది. శారీ ఓవర్ లుక్ అంతా కూడా ఇట్లా వస్తుంది. ఇవన్నీ బ్రాండెడ్ శారీస్, చాలా పెద్దగా ఉంటాయి శారీస్ కూడా. 5.5 ఖచ్చితంగా మెటీరియల్ కోసం తీసుకుంటారు మేడం.
క్వాలిటీ చాలా బాగుంటదండి అసలు.
డైలీ యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది.
అవును, నేను కూడా వాడానండి, చాలా చాలా బాగుంటాయి అసలు. మిస్ప్రింట్ అవి వస్తాయి, బట్ చూసి తీసుకుంటే బాగుంటాయి అసలు. శారీస్ మెత్తగా ఉంటాయి, మంచి క్వాలిటీ.
ఈ షాప్కి విజిట్ చేస్తే మనం చెక్ చేసుకొని తీసుకోవచ్చు మేడం. బ్లౌజ్ కూడా వస్తుంది.
చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ఓకే.
ఇది బ్లౌజ్ అండి ఇది. ఇదిగోండి శారీ అంతా చూసారు కదా, ఓవర్ లుక్ ఎట్లా వస్తాయి. డిజైన్స్ అయితే ఇట్లా మిక్స్ వస్తాయి అనమాట మనకి. ఒకదానికి కూడా సంబంధం, డిజైన్స్ మిక్స్ ఉంటాయి అన్ని కూడా. ఆల్ ఓవర్ డిజైన్స్ వస్తాయి, ఫ్లోరల్ డిజైన్స్ వస్తాయి, అన్నీ వస్తాయి మనకి.
ఓకే, ఇవన్నీ కూడా మనకి ఏదైనా సరే తీసుకోవచ్చు. 270 రూపీస్ ఓన్లీ అండి.
అంతే మేడం.
ఓకే.